పట్టుభద్రులు, టీచర్లు, ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ శ్రీ కోయహర్ష అన్నారు. ఉమ్మడి మెదక్, karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించిన పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. పెద్దపల్లి జిల్లా పరిధిలో 50 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. 36 పట్టభద్రుల ఉపాధ్యాయులు 14 కేంద్రాలలో పట్టభద్రులు 31,700 ఉపాధ్యాయులు 1,100 తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. జిల్లా కలెక్టర్ జూనియర్ కళాశాలలో జరిగే పోలింగ్ సరళిని పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పట్టభద్రులు, టీచర్లు, ఓటర్లు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, సాయంత్రం 4 గంటల వరకు జరిగే పోలింగ్ లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కలెక్టర్ కంట్రోల్ రూమ్ నుండి సీసీ కెమెరాల ద్వారా ఎన్నికల సరళిని ప్రతిక్షణం పరిశీలిస్తామని అన్నారు. పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులని బందోబస్తు మధ్య karimnagar స్ట్రాంగ్ రూమ్ కు తరలిస్తామని అన్నారు.
లంచ్ వరకు 1 o'clock వరకు లంచ్ కోరండి, అప్పటిదాకా లేదు. అది కూడా రికగ్నైజ్డ్ పర్సన్, ఎవరైతే రికగ్నైజ్డ్ ఉంటారో వాళ్ళే.
ఇట్లా కాదు, ఇట్లా.
మనకి నిన్న రెండు ఎక్స్ట్రా కూడా వచ్చినట్టున్నాయి కదా, పేపర్ సీల్ కొన్ని ఎక్స్ట్రా చేసేస్తా.
మీటింగ్ ఈ
అదే మీటింగ్ అని.
ఓకే.
149.
అన్నీ మనకు లోపలికి లేదా?